హాయ్ అండి, నేరేడు పళ్ళు అండి. ఇవి తెలియని వాళ్ళే ఉండరు, సంవత్సరంలో ఒక్కసారి వస్తాయి. నేరేడు పళ్ళు అంటారు. మా ఇంటి దగ్గర చెట్టు ఉంది, కొంచెం కాయలు లాంటివి కూడా తీసేశారు. ఇవైతే మా మనవరాలు తినవు అంటే నాకు జ్యూస్ కావాలంది. ఈ మిక్సీలో వేస్తే మొత్తం చేదు చేదు పిక్కలతో సహా మిక్సీ అయిపోద్ది కదని చేత్తోనైతే పిక్కలన్నీ తీసి ఇలా పైన తోలు మాత్రమే తీసుకున్నాను. ఇవి పెద్దగా గుజ్జేమీ ఉండదు, ఏదో సంవత్సరంకి ఒకసారి కిడ్నీలో రాళ్ళు పోతాయి అంటారు కాబట్టి ఇవి బయట కూడా అమ్ముతూ ఉంటారు, పావు కిలో 100 రూపాయలు అలాగా. అది చెట్టు ఉంది కదా అని తీసాను, తింటారేమోనని. అసలు ఎవరు తింటలేరు, అంత ఇష్టపడట్లే. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. నాకు జ్యూస్ కావాలని మా మనవరాలు అనేసరికి ఇలా అయితే ట్రై చేశాను. కానీ ఒగరు ఎక్కువ ఉంది, షుగర్ చాలా ఎక్కువగా షుగర్ వేసుకుంటే లైట్గా తాగేయచ్చు, మనకి ద్రాక్ష రసంలాగా అనిపిస్తుంది. కానీ కొంచెం ఇట్లా చిక్కగున్న వల్ల వగరు ఎక్కువ అనిపించింది. మళ్ళీ ఎక్కువగా వాటర్ వేసుకొని ఇంకాస్త షుగర్ యాడ్ చేసుకొని అయితే తాగాము. అప్పుడు బాగుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా స్పూన్తో తిన్నప్పుడు మాత్రం కొంచెం వగరుగా అనిపించింది. ఇవి నార్మల్గా తినేటప్పుడే ఏదో గొంతులో పట్టుకున్నట్టు అనిపిస్తుంది వగరు ఎక్కువ ఉన్న వల్ల. ఏవైనా సరే ఇలా జ్యూస్ అయితే చేసేసి తాగేసామండి. టేస్ట్ పర్లేదు, ఒక మాదిరిగా ఉంది. ఏదో ఇది మెడిసిన్ లాగా పనిచేస్తుంది కాబట్టి తాగడం అనేసి తాగాం, కానీ అంత తాగబుద్ధి కాలేదు. ఇలా చిక్కగా ఉన్నప్పుడైతే మరీ ఘాటు ఎక్కువ అనిపించింది. ఇంకా పలచగా చేసుకొని ఇంకొంచెం షుగర్ యాడ్ చేస్తే అప్పుడు తాగాలనిపించింది. ద్రాక్ష రసంలాగే అనిపించింది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, అందరూ తాగొచ్చు.